ఇక్కడ ఏదో కార్యకర్తలను ఎవరినో ఏదో కాలర్ పట్టుకుంటారంటారు. అలాగే ఇక్కడ ఈ ప్రాంతాన్ని అంతా కూడా ఏదో చేసేస్తారంటారు. నిన్నెవడ విశ్వసించడానికి లేడు. ఈ రోజుని గుర్తుపెట్టుకో. ఈ రోజు నుంచి వెనక్కి సంవత్సరానికి వెనక్కి వెళ్ళు. నువ్వేదో చెప్పిన మాయ మాటలు, నువ్వు చెప్పిన ఈ కబుర్లు, ఇలాంటివన్నీ దృష్టిలో పెట్టుకుని నువ్వు ఇళ్ల పట్టాలు ఇచ్చిన దొంగ పట్టాలకి, నువ్వు దొంగ శంకుస్థాపనలకి, నువ్వు చెప్పిన నాయకుల దొంగ మాటలకి అన్నీ ప్రజల మనసులో పెట్టుకున్నారు, బుర్రలో పెట్టుకున్నారు. నువ్వు చెప్తుంటావు కదా బుర్రలో పెట్టుకుంటానని, అందరూ బుర్రలో పెట్టుకుంటారు, నీకు ఎందుకు పని చేస్తానని చెప్పి పంపిస్తావు. ఆ ప్రజలు ఆ బుర్రలో పెట్టుకోవడం అలవాటు చేసుకునే నీకు మొత్తం జీరో చేసి పంపించారు. మీకు 11 సీట్లు ఇచ్చి పంగనామాలు పెట్టారు ప్రజలు. మీరు చేసిన మోసానికి, ఆ మోసానికి ప్రతీకారం ప్రజలు తీర్చుకున్నారు. ఇంకా నిన్ను ఎవడో ఇంకా పరిష్కరించే పరిస్థితి ఏం లేదు. నీ పరిస్థితి ఇంకా అంతే. రాబోయే 15 ఏళ్ళు కొత్త దారి ఎత్తుకోవాలి తప్ప నీ పార్టీ లేదు, నువ్వు లేదు, రాజానగరం నియోజకవర్గంలో అసలు లేదు. ఇది బాగా గుర్తెట్టుకో.